5:7. 1 Peter 5:7. 1 పేతురు 5:7.
గనుక ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు చింతిస్తున్నారు? ఆయనే.
ఆయన.
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
గనుక
అంటే ఇప్పుడు చిన్నపిల్లలు చింతిస్తారా? అరే నాకు ఎట్లా పెడతాడు నా తండ్రి, ఆహారం ఇస్తాడా ఇయ్యడా ఈరోజు అని చింతిస్తారా? అందుకే అన్నాడు దేవుడు ఏమన్నాడు? మీరు చిన్న పిల్లల వలె మనస్తత్వం ఉండాలి మీకు అనలే. దేవుడు ఏమన్నాడు? మీరు చిన్న పిల్లల వాటి మనస్తత్వము కలిగి ఉండాలి.
హల్లెలూయా.
వారు దేని గురించి చింతించరు. తన తండ్రి వారికి పెడతాడు, తన తండ్రి ఆయన వారికి సమకూరుస్తాడని. అందుకే మరలా ఇక్కడ వాచనం ఏమంటుడు? ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఆయన
అంటే మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలి?
దేవుని మీద వేయాలి.
మీ మీద వేసుకోవాలా?
కాదు.
మీ మీద వేసుకుంటే నీకు భారం అది. దేవుడు ఏమన్నాడు? సమస్త భారం మోచిన జనులారా నా వద్దకు రండి, మీ భారము నా మీద వేయుడి.
నా
మీ భారం మీ దగ్గరనే ఉంచుకుంటే దేవుడు మీ గురించి చింతిస్తున్నాడట. ఇక్కడ ఏం రాయబడింది? మిమ్మల్ని గూర్చి ఆయన చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఇప్పుడు నీవు భరిస్తున్నావు అంటే అది నీకు భారం. నీవు భరిస్తున్నావు అంటే అది నీకే ఇబ్బంది. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను భరిస్తున్నా, మీరెందుకు చింతిస్తున్నారు, మీరెందుకు బాధపడుతున్నారు అంటారు.